కవితక్క గురించి చెప్పుకుంటే కవితక్క చాలామంది చాలా ట్రోల్స్ చేయడం జరిగింది. ఏం చేస్తుంది కవితక్క, ఎవరి మీద కొట్లాడుతుంది, అటు అన్న మీద కొట్లాడడం ఏంటి, అటు బాపు మీద కొట్లాడడం ఏంటి, ఆ లెటర్ రాయడం ఏంటి, పార్టీ పెడతా అనడం ఏంటి, అది ఇది చాలా రూమర్స్ వచ్చాయి. ఇక కొంతమంది అపోజిషన్ అయితే వాళ్ళు నోటికి మొక్కాలి, ఆ బూతులు మాట్లాడరు, అయ్యా తల్లి, అయ్యా బిడ్డకు పడట్లేదు, అన్న కొడుకు పడట్లేదు, అన్న చెల్లకు పడట్లేదు, ఏ క్షణమైనా ఏదైనా జరుగుతుంది, ఫోన్ ట్యాపింగ్ కుంపలో కొంపలో కుంపటి అని చాలా వచ్చాయి. ఒక మన తెలంగాణలో కృతజ్ఞత అనేది ఉంటుంది మనుషులకు మనిషి, పక్క మనిషి చేస్తేనే వాడి జీవితకాలం గుర్తుపెట్టుకుంటాడు. అలాంటిది కవిత గారు, మన కవితక్క జైలుకి వెళ్ళినప్పుడు అది ఏంది అనేది కోర్టు తేల్చింది కదా, నిజమా కాదా అనేది కోర్టు తేల్చింది, ఆధారాలు లేవు, బయటకు వచ్చేసింది హ్యాపీగా. కేసీఆర్ ఎప్పుడో చెప్పిండు బాపు, ఏమన్నాడు, నా బిడ్డ కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుంది అని చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది కదా. సరే, దాని వెనకాల ఎంత ఖుషి, వాళ్ళ అన్నది అయితేంది, అటు హరీష్ రావు గారిది అయితేంది, కేసీఆర్ది అయితేంది, హరీష్ రావు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఎఫెక్ట్ పెట్టారు కదా. ఫ్యామిలీ మొత్తం కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం ఎఫెక్ట్ పెట్టి బయటికి తీసుకొచ్చారు. అంటే బయటికి నిజంగా ఎఫెక్ట్ పెట్టి తీసుకొచ్చారంటే పోయిన రెండో రోజు మూడో రోజు తీసుకొచ్చారంటే ఏదో ఒకటి వాళ్ళు డబ్బులు ఇచ్చో ఇంకోటి ఇంకోటో వాళ్ళు గతంలో రా మంచి పొజిషన్లో ఉన్నారు బయటికి తీసుకొచ్చినారు అనొచ్చు. కానీ పొజిషన్ లేనప్పుడు ఎఫెక్ట్ పెట్టినా చాలా రోజులు టైం ప్ర ప్రయత్నించి బెయిల్ పిటిషన్ వేసి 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 ఆ కోర్టు కూడా అర్థం చేసుకొని ఆధారాలు లేనప్పుడు ఒక ఒక మహిళను ఒక ఎమ్మెల్సీని ఇలా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి రిలీజ్ చేయడం జరిగింది. సో ఇదంతా ఒకటైతే బయటికి వచ్చిన తర్వాత కవిత లెటర్ రాసింది, ఆ లెటర్ బయటికి వచ్చింది. ఆ బయటికి ఎవరు రిలీజ్ చేశారో తెలియదు. కవిత గారు కూడా మస్తు మాట్లాడారు ఆ టైంలో, దయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి, లీడర్ అనేది కేసీఆర్ ఒక్కడే, అది ఇదని. సో ఎంతున్నా తను బీఆర్ఎస్ పార్టీ నుంచి పుట్టుకొచ్చింది. సో ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ, తను కూడా మొన్న ఏదో మీటింగ్లో మాట్లాడుతూ ఎవరైనా చెప్పింది నేను బీఆర్ఎస్ పార్టీ, నేనే నేను బీఆర్ఎస్ పార్టీ అని చెప్పింది. సో జాగృతి అనేది ఒక సంస్థ, ఆమె ఆమె పొలిటికల్గా వచ్చినప్పటి నుంచి జాగృతి అనేది పెట్టడం జరిగింది. ఇప్పుడు విచిత్రంగా ఏముందంటే జాగృతిని ఎందుకు బలోపేతం బలోపేతం చేస్తుంది, సో దాన్ని పార్టీగా మారుస్తుంది, చిలుక జరుగుతుంది బీఆర్ఎస్లో అంటున్నారు. అవును భయ్, ఇప్పుడు నాకు పిల్లలు ఉన్నాక నాకన్నా ముందు మా అన్న పిల్లలు పుట్టినారు, వాళ్ళని లవ్ చేశాను, నాకు ప్రేమ, వాళ్ళంటే చాలా ఇష్టము. సో అలాంటప్పుడు నా కొడుకు వచ్చిన తర్వాత కూడా నా కొడుకుని పక్కన పడేసి నేను దాన్ని ప్రేమించాను కదా, వాళ్ళని వాళ్ళని ఇష్టప అంటే ఇష్టపడతాను. ఈ ఈయనని పక్కన పెట్టి, అంటే నా సొంత బిడ్డని పక్కన పెట్టి పక్కల బిడ్డని నేను ఎక్కువ చేయలేను కదా, ఎఫెక్షన్ ఉండదు కదా. సేమ్ అంతే, కవిత అనేది కవిత దగ్గర నుంచి పుట్టుకొచ్చిందే జాగృతి. అలాంటి జాగృతి బిడ్డ, కవిత బిడ్డ, కవిత బిడ్డని సొంత బిడ్డని ఎట్లా ఓన్ చేసుకోది? తప్పేముంది అట్లా జాయిన్ చేసుకోవడంలో? ఓన్ ఓన్ కదా. కవితకు బిడ్డ అనేది జాగృతి, అన్న పిల్లలు అనేది అన్న బిడ్డలు అనేది బాపుకు బాపుకు సంబంధించిన పిల్లలు అనేది బీఆర్ఎస్. సరే, బీఆర్ఎస్ నుంచే పుట్టింది. ఇప్పుడు నేను కూడా మేమందరం ఒకటే అన్నదమ్ములం, ఒకటే ఫ్యామిలీ. సో నాకంటూ నేను పెళ్ళి అయిన తర్వాత నాకు పిల్లలు పుట్టిన తర్వాత నాకు సపరేట్ ఫ్యామిలీ ఉంటుంది కదా.
సో నేను ఫస్ట్ పుట్టింది, నేను ఫస్ట్ వీళ్ళతో ఉన్నా, నాకు వీళ్ళ సర్వస్వం అన్నప్పుడు నేను ఇది ఇది ఎంచుకోను కదా, ఫ్యామిలీని ఎంచుకోను కదా. నేను ఫ్యామిలీని ఎంచుకున్నప్పుడు నా ఫ్యామిలీ నాకు గుర్తింపు, నాకు కూడా కొద్దిగా బయటికి వచ్చి నేను పలానా అని చెప్పుకోవాలి కదా. సో అలాంటి సిచ్యువేషన్లోకి రావాలి, తప్పేముంది. నిన్న ఏడికి కొత్తగూడెం వెళ్ళినట్టున్నారు కవిత గారు. కొత్తగూడెంలో నేను కొన్ని వీడియోలు చూశాను. అక్కడ మా సపోర్టర్లు ఎవరైతే ఉంటారో కొంతమంది వీడియోస్ కూడా పంపించడం జరిగింది. మా స్టింగర్లు అయితే కొంతమంది పార్ట్ టైంగా పెట్టుకునే వాళ్ళు, వాళ్ళు వీడియోలు పంపించడం జరిగింది. ఎంత అద్భుతంగా ఉందంటే ఆమెకు ఘన స్వాగతం కొత్తగూడెంలో, ఖమ్మం కొత్తగూడెంలో ఘన స్వాగతం, భారీ ఎత్తున ఘన స్వాగతం, కాన్వాయ్, అసలు ఒక రేంజ్ ఉంది అక్కడ కవితక్క చూస్తే కొత్తగూడెంలో. కొత్తగూడెము ఖమ్మం అనేది ఇలాగ మొత్తం ఈయనది పొంగులేటి శ్రీనివాస్ శ్రీనివాస్ రెడ్డి. అలాంటి సిచ్యువేషన్లో అంత అడవిడి ఉన్నప్పుడు కూడా కవితక్క క్రేజ్ అక్కడ తగ్గలేదు. మరి జాగృతి అయితే ఏంది, లేదంటే బీఆర్ఎస్ అయితే ఏంది, మొత్తానికి ఏదైనా సరే అక్కడ కవితక్క క్రేజ్ అయితే అసలు తగ్గలేదు, భారీ ఎత్తున పెరిగింది అనుకోవచ్చు. అసలు జనాలు భయంకరమైన జనాలు, ఏడిపోయినా వందల మంది సంఖ్య, అసలు వేల మంది జనాలు రావడం, మీటింగ్కి రావడం, భారీ ఎత్తున ఉంది అక్కడ సిచ్యువేషన్ చూస్తే. సో అందుకని ఆమె ఇప్పటికీ అంటుంది, నేను సపరేట్ ఏం కాదు, బీఆర్ఎస్ నాది అంత ఒకటి. ఆమె మాట్లాడుతూ కూడా నిన్న మాట్లాడుతూ కూడా ఏది బీసీల గురించి ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి అంటే ఆమె నిన్న మాట మార్నింగ్ మాట్లాడడం జరిగింది, ఈవినింగ్ కల్లా క్యాబినెట్లో పెట్టి చర్చించి దాని బిల్లును ఆమోదించాలని డిసైడ్ అయింది గవర్నమెంట్. సో అది కూడా ఆమె ఖుషి ఉంది కదా దాంట్లో, బీసీలకు న్యాయం జరగాలి అని ఆమె కొట్లాట వాస్తవం మంచిది, న్యాయం జరుగుతుంది. సో నిన్న సంబరాలు కూడా అలా మన దాంట్లో వీడియో పెట్టాను, నిన్న సంబరాలు కూడా అసలు అంబరాలు అంటున్నట్టు ఇంటికాడ వందల మంది జనాలు, ఆ కేరింతలు, డప్పులు, సౌండ్లు, క్రాకర్స్, భయంకరమైన హడావిడి, జనాలు భారీ ఎత్తున జనాలు వచ్చినారు ఇంటికాడికి కూడా. అంటే కవితక్క ఓన్ బ్రాండ్. చాలామంది అన్నారా కేటీఆర్ని తట్టుకోగలుగుతుందా లేదంటే నిలబడగలుగుతుందా అంటే, కేటీఆర్కి కవితకు సంబంధం ఏంటి? ఆయన స్టైల్ అయినది కేటీఆర్ సూపర్, ఇటు ఈమె స్టైల్ అయినది సూపర్, ఇద్దరు కూడా కేసీఆర్ బిడ్డలే కదా. మీరు ఎట్లా అంటే ఫ్యామిలీకి చిచ్చు పెట్టే సిచ్యువేషన్లు ఉన్నారు. కేటీఆర్ మీదకి కొట్లాడబోతుందా కవిత? ఎవడు కొట్లాడబోయినారు? నా ఆస్తి ఇమ్మని పోయిందా కవిత, లేదంటే నాకు పొజిషన్ ఇమ్మని పోయిందా? ఎప్పుడు డైరెక్ట్ కొట్లాడలే కదా. ఇప్పుడు అలాంటప్పుడు కేటీఆర్ కదా దగ్గరుండి తిహార్ జైలుకి వెళ్ళడం, ఆమెను కలవడము, మొత్తం బెయిల్ పిటిషన్ వేసి ఆమెను తీసుకొని రావడం, ఎంట ఉండడము అంతే కేటీఆరే కదా. అంటే తీసుకొచ్చిన వాళ్ళకే వెన్నుపోటు పొడుస్తారు ఇక్కడ, పొడవరు. మీరు పొడిచేలా చేస్తున్నారు జనాలు, కొంతమంది జనాలు, ప్రతిపక్షాలు, జనాలు కూడా కాదు ప్రతిపక్షాలు, ప్రతిపక్ష పార్టీలు అంటే ఎల్లో మీడియాలు మొత్తం ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, ఇంట్లో కొట్లాటైంది. నిన్న ఏదో కేసీఆర్ తను మళ్ళీ ఏదో మూడు రోజుల తర్వాత చెకప్కి రావాలంటే ఫామ్ హౌస్కి పోకుండా నందిని నగర్లో ఇంటికాడ ఉండి మళ్ళీ చెకప్కి పోయినారు. ఎందుకు సీరియస్ అయిపోయింది, ఎందుకు మళ్ళీ ఈ వారం రోజుల్లో రెండుసార్లు కేసీఆర్ హాస్పిటల్ అడ్మిట్ కావడం జరిగింది, ఏం జరిగింది, ఏం జరిగింది, ఏం జరిగింది? ఏమీ జరగదు. ఇంకో పది ఇరవై ఏళ్ళు హ్యాపీగా తెలంగాణని ఏలేది కేసీఆరే, తెలంగాణ మళ్ళీ డెవలప్ అయ్యేది కూడా కేసీఆర్తోనే.
అంతేగాని ఏదో మీరు తాటాకు చప్పుళ్ళకు భయపడేది ఏం లేదాడ. సో ఎన్ని వార్తలు వేసినా సరే, ఎవరికి ఎంత అమ్ముడు పోయి ఎన్ని వార్తలు వేసినా సరే నిజాన్ని నిజంలో చూపించండి, తప్పేముంది? అవును, కొన్ని అవకతవకలు జరిగినాయి, కొన్ని తప్పులు జరిగినాయి బీఆర్ఎస్ హయాంలో, దానికే కదా జనాలు పక్కన కూర్చోబెట్టింది కేసీఆర్ని కూడా. అటు ఎమ్మెల్యేలు అయితేంది, కింది స్థాయిలో అయితేంది, మినిస్టర్లు అయితే ఏదో జ తప్పైతే జరిగింది హండ్రెడ్ పర్సెంట్, అందుకని పక్కన కూర్చోబెట్టారు. దళిత బంధువు ఇచ్చిండు, రైతు బంధువు ఇచ్చిండు, ఆరోగ్యశ్రీ కంటిన్యూ చేసిండు, మనీ పెంచిండు, దానికి రెండు వందలు ఉన్నది రెండు వేలు చేసిండు పెన్షను. స్కూల్లో మంచి బియ్యం రైస్ పెట్టడం జరిగింది పిల్లలకి, సమయానికి బుక్కులు అందజేయడం జరిగింది, మంచి రోడ్లు వేయించింది, తెలంగాణ సూపర్గా డెవలప్ అయింది, మస్తు బ్రిడ్జిలు జరిగినాయి ఆ టైంలో. ఒక అప్పుడెప్పుడో బ్రిడ్జిలు పడ్డాయి అంటే తెలంగాణలో ఫ్లైఓవర్లు పడ్డాయి అంటే మళ్ళీ కేసీఆర్ హయాంలోనే. ఐటీని ఎక్కడికో లేపినారు, మన రాష్ట్రాన్ని దేశంలోనే మన దేశంలోనే అగ్రస్థానంలో నిలిచ నిలిచబెట్టారు కదా తెలంగాణని. మరి ఇంత చేసిన బాపుని మీరు ఆ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. సో కేసీఆర్, కవిత, కేటీఆర్, రేవంత్ రెడ్డి, మన సారీ హరీష్ రావు, వీళ్ళందరూ ఒకటే ఫ్యామిలీ, తప్పేముంది? అందరూ కొట్లాడుతున్నారు, తెలంగాణ కోసం కొట్లాడుతున్నారు, జనాల మధ్యలో పోయి కొట్లాడి గెలిచారు కదా. ఇదంతా ఫ్యామిలీ పార్టీ లేదంటే ఫ్యామిలీ మీరు మీరే జాబులు ఇచ్చుకున్నారని కాదు, జాబులు ఏడిచ్చుకున్నారు? కేటీఆర్ జనాల మధ్యలో సిరిసిల్లలో గెలిచింది కదా, గ గతంలో నిజామాబాద్లో కూడా కవిత గెలిచింది కదా ఎంపీగా, హరీష్ రావు కూడా సిద్దిపేటలో గెలిచింది కదా. మరి వీళ్ళందరూ ఏదో కూర్చొని మా బాపు మా మామ అని తెచ్చుకోలేదు కదా హోదాలు, ఆటోమేటిక్ జనాలు ఇచ్చినారు, వీళ్ళు వీళ్ళు రిసీవ్ చేసుకున్నారు అంతే. ఇంకోసారి పార్టీ ఇది ఫ్యామిలీ పార్టీ అనకండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏది ఉన్నా సరే కామెంట్ చేయండి, నాకు అర్థమైంది నేను చెప్పింది కరెక్టా కాదా. Thank you.